దివ్యాంగుల అభ్యున్నతికి సంపూర్ణ సహకారం అందిస్తాం. పెద్దపల్లి కలెక్టరేట్లో ఎంపికైన దివ్యాంగులకు ఉపకరణాలను స్థానిక ఎమ్మెల్యేతో కలిసి పంపిణీ చేసిన జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష. దివ్యాంగుల అభ్యున్నతికి జిల్లా యంత్రాంగం తరపున అవసరమైన సంపూర్ణ సహకారం అందజేస్తామని పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అన్నారు. పెద్దపల్లి కలెక్టరేట్లో ఎమ్మెల్యే విజయ రమణారావుతో కలిసి అలింకో సంస్థ నిర్వహించిన క్యాంపులో ఎంపిక కాబడిన దివ్యాంగులకు 27 లక్షల విలువ గల ఉపకరణాలను పంపిణీ చేశారు. రాబోయే 2 నెలల వ్యవధిలో మరొకసారి క్యాంపు నిర్వహించి ఇంకా ఎవరైనా దివ్యాంగులు పెండింగ్లో ఉంటే వారిని గుర్తించి అవసరమైన పరికరాల పంపిణీకి చర్యలు చేపడతామని కలెక్టర్.
మెల్లగా మెల్లగా మెల్లగా.
పెడదాం అనుకుంటున్నాం. We are మళ్ళీ తెలిసి మిస్ అయిన వాళ్ళందరినీ కూడా కవర్ చేస్తున్నాం, అది ఒకటి చేస్తున్నాము. సెకండ్, మనం ఆర్బీఎస్కే అని ప్రతి స్కూల్ మన విజిట్ చేస్తున్నాం, మన ఆర్బీఎస్కే టీమ్స్ విజిట్ చేస్తున్నాం. ఆ స్కూల్స్లో హార్ట్ ప్రాబ్లమ్స్ ఏం ప్రాబ్లమ్స్ ఉన్నా మన మెడికల్ టీమ్ చెక్ చేస్తున్నారు. లాస్ట్ 3-4 మంత్స్లో అరౌండ్ 30% పిల్లలకి మనం ఆ హార్ట్లో సర్జరీ కానీ సంబంధించి ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళందరినీ మనం హైదరాబాద్ తీసుకెళ్ళి ఫ్రీగా ఇది సర్జరీ చేపించి మళ్ళీ స్కూల్లో డ్రాప్ చేయడం జరిగింది అనమాట. అది చేస్తున్నాము. తర్వాత లాస్ట్ 3-4 మంత్స్ నుంచి ఆర్బీఎస్కేలో ఐడెంటిఫై అయిన అరౌండ్ 700 పిల్లలకి మనం డెంటిస్ట్కి సంబంధించి మన డిస్ట్రిక్ట్ హాస్పిటల్లోనే సెటప్ చేసామన్నమాట. అది కూడా ఒకటి కంప్లీట్ చేస్తున్నాము. అండ్ ఇంకొకటి, ఇంతకుముందు మనకి ఏమైనా ఇష్యూస్ వస్తే ఈ పిల్లలకి కానీ లేకపోతే ఇట్లాంటివి వస్తే మనం కరీంనగర్ వెళ్ళాల్సి వచ్చేది. ఇప్పుడు మనం డిఈఐసి అని డిస్ట్రిక్ట్ ఎర్లీ ఇంటర్వెన్షన్ సెంటర్ అని పెద్దపల్లి ఎంసీఎస్లోనే పెట్టడం జరిగింది. అది కూడా ఆల్మోస్ట్ డైలీ ఒక 30-40 మందిని మనం అడ్రస్ చేస్తున్నాము. ఇదే కాక మనం నోటీస్ చేసింది ఏంటంటే పిల్లలు స్కూల్లో ఒక 30-40 మంది మనం స్కూల్లో క్లాస్ చెప్తుంటే వినలేకపోతున్నారు, హీరింగ్ ఇంపైర్మెంట్ ఉందన్నమాట. వాళ్ళని కూడా మనం ఐడెంటిఫై చేసాం. నెక్స్ట్ 1 మంత్లో వాళ్ళందరికీ కూడా మనమే ఫ్రీగా గవర్నమెంట్ సైడ్ నుంచి ఫ్రీగా హియరింగ్ మెషిన్స్ అనేది తెప్పిస్తున్నాం. సో that వాళ్ళకి ఎడ్యుకేషన్లో కానీ తర్వాత వాళ్ళ day to day livelihood యాక్టివిటీస్లో ఇబ్బంది లేకుండా ఉండేటట్టు మనం ప్లాన్ చేస్తున్నాం. That is one part. And ఇట్లాంటివి మనం రెగ్యులర్ కంటిన్యూ చేస్తూనే ఉన్నాము. బట్ ఇంకొకటి ఏంటంటే not only this, me persons with disabilities కానీ లేకపోతే దివ్యాంగులు కానీ మీరు ఏమైనా యాక్టివిటీ లైవ్లీహుడ్ యాక్టివిటీ చేస్తారు, మాకు ఫైనాన్షియల్ సపోర్ట్ కావాలి అండ్ లోన్ అట్లాంటివి మీకు ఇప్పించడానికి we are very much coming forward అండి. మాకు మీరు నార్మల్ ఇండివిజువల్గా వెళ్తే బ్యాంక్ వాళ్ళంతా కోఆపరేట్ చేయకపోతే మా సైడ్ నుంచి కూడా మేము సపోర్ట్ చేస్తాం, ఒక లైజన్ ఆఫీసర్ని పెడతాం. ఎటువంటి లైవ్లీహుడ్ యాక్టివిటీస్ కూడా we are ready to help అన్నట్టు. సో దయచేసి మీరు ఒక స్టెప్ ముందుకేస్తే we are happy to help. ఒక 10 స్టెప్స్ మేము వేద్దాం అనుకుంటున్నాం. సో అట్లా ముందుకు రావాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. And once again thank you and congratulations వచ్చిన వాళ్ళందరికీ.
దివ్యాంగులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
మన ప్రభుత్వం మంచి ఏర్పాట్లు చేసింది. ఎందుకంటే ఇవి చాలామంది కూడా ఇవి లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. క్యాంపుకి వచ్చినప్పుడు కూడా చెప్పడం జరిగింది, ఇవి లేక అసలు పిల్లలు నడవలేకపోతున్నారు, ఇంట్లో కూడా కూర్చుంటున్నారు, అది అట్లా అని చెప్పడం జరిగింది. ఈ ఈ ఈ పథకాన్ని వినియోగించినందుకు మన ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారికి, సీఎం గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
హైదరాబాద్ ఎక్కడున్నా కూడా ఎంతో మందికి నేను రెగ్యులర్గా బిల్లులు తక్కువ చేస్తూ ఉంటాం. కరీంనగర్ హాస్పిటల్లో అయితే రోజు కనీసం నేను 5 నుండి 10 మందికి హాస్పిటల్లో మాట్లాడి బిల్లులు తక్కువ చేస్తూ ఉంటాం. ఇవాళ మన దగ్గర కూడా పెద్దపల్లి జిల్లా ఆసుపత్రిలో మరి కరీంనగర్ జిల్లా హాస్పిటల్ కన్నా మన నిజంగా కూడా మన హాస్పిటల్ బ్రహ్మాండంగా ఉన్నది. ఇవాళ మీకు అన్ని రకాలైనటువంటి వైద్య సేవలు అక్కడ దొరుకుతూ ఉన్నాయి. ప్రధానంగా ఇవాళ ఏది దేన్ని చూసుకున్నా కూడా మన ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనే మరి మన పెద్దపల్లి జిల్లా ఆసుపత్రి ఇవాళ నంబర్ 1గా ఉంది. పాపం దానికి జిల్లా కలెక్టర్ గారు కూడా చాలా కృషి చేస్తూ ఉన్నారు, కష్టపడుతూ ఉన్నారు. మళ్ళీ దానికి మొన్న మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విషయాన్ని చెప్పి 50 పడకల ఆసుపత్రిని ఇవాళ 100 పడకలకు మనం పెంచుకోవడం జరిగింది. అది కూడా టెండర్ కూడా పూర్తయింది. ఒక ఈ నెల ఎండింగ్ల పనులు కూడా ప్రారంభమవుతాయి. కాబట్టి నేను ఎందుకు చెప్తా ఉన్నా అంటే ఇవాళ ఒకప్పుడు సంవత్సరం కన్నా ముందు 300-400 ఉన్నటువంటి ఓపీ ఇవాళ 650 నుంచి రోజు 1000 ఓపీ వస్తూ ఉంది. నార్మల్గా 50, 60, 70 ఉన్నటువంటి డెలివరీ కేసులు ఇవాళ 200 పైన వస్తూ ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి మీరందరికీ నేను ఎందుకు చెప్తా ఉన్నా అంటే ఇలా ఉన్నటువంటి 90% చాలా పేదవాళ్ళు. మీరంతా ఎక్కడికో కరీంనగర్కో అక్కడనో ఇక్కడనో హాస్పిటల్లో వెళ్ళి లక్షల లక్షలు వేలకు వేలు అప్పులు చేసి ఖర్చు పెట్టుకునే కన్నా మీరు ఒక్కసారి పెద్దపల్లి హాస్పిటల్కి వెళ్తే నిజంగా కూడా గతంలో పోల్చుకుంటే మీరే అనుకుంటారు ప్రైవేటు హాస్పిటల్ కన్నా ధీటుగా ఇవాళ పెద్దపల్లి జిల్లా కేంద్రంలో హాస్పిటల్ ఉంది. దాన్ని మనందరం సద్వినియోగం చేసుకోవాలి. మీరందరూ కూడా మరి ఇంకెవరైనా దగ్గర దగ్గర ఎవరికైనా జ్వరం వచ్చినా ఇంక ఇతరత్ర వైద్య సేవలు అవసరం పడ్డా కూడా ఆ హాస్పిటల్ పోయే.